హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ సమయం మాత్రం ఇప్పుడు 4 అవుతుంది కరెక్ట్గా, అబద్ధం ఆడతలేను. 4 గంటలు అవుతుంది, పొద్దుకి వచ్చినాం, 4 అవుతుంది బరాబరి. ఇవాళ దాకా తిరిగినాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends,
time ఎంత? 3:11. 5 కిలోలు ఉంటుంది. వేసేయ్. నన్ను కొరికింది ఆల్రెడీ, ఇగో రక్తం వెళ్తాంది. బాబాయ్ జాగ్రత్తనే. నేను అందుకే బోని తీసి పెట్టాలి ఇక. ఏవో వేసేయాలి దానికి. ఇగో.
మూడు అయితే పడ్డాయి. Okay right.
Okay.
మూడు అయితే బోర్డైంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా చూసుకుంటూ పోదాం. ఇప్పుడు స్టార్ట్. చిన్నదే ఫ్రెండ్స్. చూడండి వాలుగా అయితే ఎట్లా మంచిగా వస్తుందో. ఇది చిన్నగా ఉంది, అర్ధ కిలో ఉన్నది, అగో పోతుంది. అగో ఏమిటి అది అర్ధ కిలో. చూడండి చిన్న చిన్నవి కనబడుతున్నాయి, పెద్ద పెద్ద అయితే లేవు. అగో వస్తున్నాయి వస్తున్నాయి. ఇగో ఈడొకటి ఫ్రెండ్స్ చూడండి చేప. ఇగో ఈడొకటి. అవి బాగా పోతున్నాయి. మా వాడు ఏమంటాడు, అర్ధ కిలో కూడా కుద్దంట. అర్ధ కిలో ఏం చేస్తాం, వీడికి రేటు ఉంటుంది, మన ఉంటుంది. అగో అక్కడ ఒకటి ఫ్రెండ్స్, సీదా అయితే బాగా కనబడుతుంది. ఇంకా ఎదురు ఇంకోటి. ఓ ఇవన్నీ అవే అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, బాగా పెద్ద అయితే లేవు ఫ్రెండ్స్. ఇంకోటి అగో చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం చిన్నగానే ఉన్నది. ఇగో ఎట్లా వస్తుంది చూడండి. దీన్ని పట్టాలంటే ఎంతసేపు అట్లా పట్టచ్చు కానీ అట్టుగా పట్టాలంటే అవలీలంగా ఇట్లా పెట్టచ్చు. పడ్డది ఆల్రౌండ్, ఆల్రౌండ్ పడ్డది. అబ్బా ఫ్రెండ్స్ చూడండి మా యాట. అబ్బా అరే ఇవన్నీ బాగున్నాయి. అలాగే అలాగే పెద్ద అయితే కాదు. ఈడ ఒకటి ఉన్నది పెద్ద అయితే ఒక్కటి కనబడతలే మాకు. అవి ఇక్కడ ఆడుతున్నాయి, పెద్ద కాదు. ఇగో ఇదొకటి అరకిలో అరకిలో ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం అయితే మాత్రం మొత్తానికి. ఇప్పుడైతే ఉంచేటి అయితే ఒక్కడు కూడా బాగా పెద్ద అయితే మాకు కనవాలి ఇంతవరకు. ఇగో ఇక్కడ కనబడుతుంది ఫ్రెండ్స్, ఒకటి కనబడుతుంది. వేద్దామని అయితే పోతున్నా నేను. చెప్పులు ఇడిచినా అన్నీ అవి లే. ఓ చిన్న కనబడుతున్నాయి కాదా, పెద్ద అనుకున్నా నేను. ఇగో ఇగో చూడు మంద, ఒక మంద. ఇదైతే పోతానా పంటల ఏంటి, ఇక కోస అయితే లేదు, అగ కోస అయితే లేదు.
ఈ బండలు బాగుండులా అది చూడండి, చేపలు కాకపోతే ఆహా ఏం చేపలు ఉన్నాయి.
ఈ రాళ్ళలో ఏం గుద్దుతావు?
మాకు రెండేళ్ళకి వేసుకున్నాయంటే రెండేళ్లకు రెండేళ్ళ వారంలో అయితే పట్టుకోవచ్చు చేపలు.
ఈ పాంప్లెట్.
లోపల తిరుగుతానే పెద్ద పెద్ద లోపలనే కావు, లోపలనే బాగా లోపల. ఇది అర్ధ కిలో వస్తుంది, వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. అర్ధ కిలో, అది అర కిలో ఉన్నది దీన్ని. అర కిలో ఉన్నది. అయితే కనబడతలేదు, మొత్తం పెద్ద లోపలికి వెళ్తానే చల్లగా ఉన్నా. పెద్ద చేప అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇంకా ఆడు పట్టడానికి ఇలా మూడు ఉన్నాయి అన్నట్టు. ఆ మూడింటిని పడతాడు కానీ పెద్దగా ఉన్నది. దాదాపుగానైతే 4-5 కిలోలు ఉంటుంది కావచ్చు. ఇంకా చూడండి, బాగా కష్టపడతాడు మనోడు. గుడ్డిని అయితే పట్టినా గుద్దినా బాగా పెద్దగా ఉంది. మొత్తం గోలి కనుక్కో, గోలి కనుక్కొని ఎత్తుకొని పోవాలి అటు. నేను ఇసిపెట్టుడే నీకు మంచిగా పట్టు తాకి నాకు అవసరం అన్నా కానీ చిన్నవి పోయినా మంచిగా పెద్దగా పోదు. పో పోదా. ఏవో రైట్, మంచి బస్సు పట్టిన మూడింటిని లేపుకోపోయా. వెరీ గుడ్. ఇట్లా ఇక చూడండి ఫ్రెండ్స్, చేప అయితే పట్టిన మూడింటిని పట్టేసిన ఒక్కసారి. అటు గడగలు గడ గడ మొత్తం గడ. ఏయ్ ఆడే ఏయ్. ఇగో మూడు ఒక్కసారి గుద్దిన, ఒకటి పెద్దగా ఉన్నది. వావ్, మూడు కాదు నాలుగు, నాలుగు వచ్చినాయి.
నాలుగు వచ్చినాయి. అందుకే నాకు
కన్ఫ్యూజ్ అయింది. ఇది ఒక్కటైతే మాత్రం అయితే భలే టైగర్ పడ్డది ఫ్రెండ్స్. టైగర్ అంటే టైగర్, బాగా పెద్దగా ఉన్నది. ఖచ్చితంగా 5 కిలోలు ఉంటుంది. మాస్. ఇది కిలో, అది రెండు అర్ధ కిలో బాబా. ఏ అన్నీ ఇదివరకైతే ఇలా పట్టినాం. టార్గెట్ మాది 20 కిలోలకు వచ్చింది ఫ్రెండ్స్. కష్టపడటానికి అయితే టైం మాత్రం బాగా ఓవర్ అయింది మాకు.
ఈ రెండు కూడా వేసేస్తాను.
రెండు కూడా వేసి సంచిలో అయితే పట్టినాం. ఈ తొండ పిల్లలు చల్లగా ఉండి ఒక్కటన్నా పట్టక్క కనబడతలేదు. ఇగో ఇగో ఇది కూడా ఇది ఎన్నో ఉన్నది. ఒక్కటైతే మాకు రెండు పెద్దవి దొరికినాయి, 5-5 కిలోలు. అట్లాంటివి దొరుకుతా మంచిగా ఉండు. ఇగో ఇది ఒకటి వస్తుంది కానీ 30 కేజీ ఉన్నది. 30 కేజీకి రేటు ఉంటుంది కాబట్టి దాన్ని గుర్తలేను నేను. ఇగో ఈడ ఉన్నది.
తొండ పిల్లని వేసుకుని నాకు నచ్చలేదు. చేపలు మాత్రం మొత్తం తొండ పిల్లలకు. చూడు చిన్నది ఎట్లా వస్తుంది అది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కనబడుతుంది చూడు. దాన్ని గుద్దాలంటే అట్టిగానే గుద్దుకోవచ్చు, కానీ అంత చిన్నది మనకు వద్దని ఆలోచన. బాగా చిన్న ఎక్కడికి పోతాను మొత్తం కడక.
కార్కే ఉన్నది. అంటే బండి ఊడవీకిన. ఇక బిడ్డ చెప్పులు వేసుకున్న కదా.
ఇవాళ మాత్రం డ్యాంలో నీళ్ళు ఎక్కుతున్నాయని మాత్రం చెర్లకైతే లైట్లు పట్టుకొని వచ్చారు నైట్ షికారి. వాళ్ళగల అయితే ఆడోటి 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 ఏరంగ ఏరంగ మాత్రం కొన్ని ఏరినా చాలా మంది వచ్చారు. ఒకళ్ళు పోయినా ఒకళ్ళు పడ్డట్టు మాత్రం చేపలు మాత్రం ఎంకలాడుకుంటాను. చాలా మంది మన మత్స్య కార్మికులు వచ్చారు చేపలు పట్టడానికి. మనిషికి 100 గదలు దొరకడం మహా కష్టమైంది. అయినా పర్వాలేదు, అందరు బతకాలి కాబట్టి అందరం అయితే మనిషికి నేర్చుకున్నాం.
ఫ్రెండ్స్, మేము పట్టిన చేపలు అయితే గివి. రెండు సంచులలో అయితే పెట్టుకొచ్చినాం. అన్ని ఒక్క సంచులో పెద్దవి వేరే, చిన్నవి వేరే ఏరుతాను. పెద్ద ఏడికి రేటు వేరే అన్నట్టు, 3 కిలోల నుండి పైకి ఉంటే, ఇక 3 కిలోల లోపు ఉన్నాయి వేరే రేటు, అర్ధ కిలో వేరే రేటు. అర్ధ కిలో ఎక్కువ గుద్దలే, కొన్నే గుద్దినాం. పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నట్టు. ఇవన్నీ అయితే మాత్రం ఏరుకుంటున్నాం. అన్నీ దాదాపు మాత్రం 60 కిలోల చిల్లర అయితే కావచ్చు. ఇవైతే గుమ్మరిచ్చి అయితే ఎత్తుతాను. రాత్రి వాల్గలు మాత్రం ఊకే రావు. వర్షం కొట్టినప్పుడు, వరద వచ్చినప్పుడు ఒకటి, మళ్ళీ నీళ్ళు ఎక్కేటప్పుడు ఒకటిసారి. ఇవి గప్పుడే వస్తాయి. మనకు వలలకు కూడా ఒక 3-4 రోజులే బాగా పడతాయి, కానీ వల పడితే చనిపోతాయి అన్నమాట. ఇక రాత్రి మాత్రం ఇవాళ అయితే తాకినాయి, రేపు ఎట్లా తాకుతాయో తెలియదు, రేపు తాకుతాయో తాకుతాయో తెలియదు. ఇవాళ మాత్రం ఇవి 60 కిలోలు అయితే కావచ్చు ఫ్రెండ్స్, 60-70 కిలోలు అయితే కావచ్చు, కాంట అయితే తెలుస్తుంది. ఈ చేపలు అయితే పడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.